హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ని మాట్లాడుతున్నాను. చూడండి, ఒక అద్భుతమైన గుడి అండి. నిజంగా చాలా చాలా ఎత్తుంటుంది. నిజంగా ఈ కట్టడం అయితే ఎక్కడుందని మీరు అనుకుంటున్నారో చూడండి, లోపలికి వెళ్ళి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. ఇది మిర్రర్ మాయాజాలం అండి. ఎక్కడ చూసినా అద్దాలే ఉంటాయి. మనం ఏ అద్దాలను చూసినా శ్రీరాములు వారు కనిపిస్తారు. నిజంగా ఈ అద్దాల సంబంధించిన Temple ఎక్కడుందో మీరు చెప్పగలరు, మీకు తెలిసే ఉంటుంది. నిజంగా అద్దాల మాయాజాలం అంటే నేను ఎప్పుడు చూశానండి. చాలా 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 అద్దాలు ఉంటాయి. మొత్తం Temple అంతా అద్దాలే ఉంటాయి. ఇది ఎక్కడో లేదు, మన గొల్లల మామిడాడ శ్రీ సీతారాముల వారి దేవాలయం అండి. నిజంగా చూడండి, ఒకసారి మీరు దర్శించుకోండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి అద్దాలు ఎన్ని ఉన్నాయో. నిజంగా గుడంతా అద్దాలంటే మనకి కన్ఫ్యూజ్ అయిపోతాం. అక్కడ ఒక గైడ్ కూడా ఉంటారన్నమాట. ఆయన చెప్తాడు, ఇందులో చూస్తే రాముల వారు కనిపిస్తారు, ఇందులో చూస్తే ఆంజనేయ స్వామి కనిపిస్తారు, ఇక్కడ ఉంటే మెడ పైకి కాళ్ళు కింద కనిపిస్తాయి, మధ్యలో ఆఫ్ ఉంటుంది, ఆఫ్ కట్ అయిపోద్ది అని చాలా చాలా టెక్నిక్స్ ఉంటాయి ఇందులోని. చాలా బాగుంటాయండి. దయచేసి ఒక్కసారి మీరు వెళ్ళి ఈ గుడిని సందర్శించాల్సిందిగా కోరుకుంటున్నాం. నిజంగా ఈ ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంటుంది. ఈ గుడి చూస్తుంటే లోపల ఒక ప్యాలెస్లా ఉంటుంది మన అద్భుతమైన గుడి ఇది. మీరు చూస్తే ఇంకా రారు బయటికి, అంత బాగుంటుంది గుడి అయితేని. నిజంగా ఇది ఏదో ఒక మాయాజలంలా ఉందన్నమాట. మన ఏదో ప్రపంచంలోకి వెళ్ళిపోతాం, అంత బాగుంది. Thank you so much. ధన్యవాదాలు.